రైతు సమస్యలపై ఈ నెల 13న శ్రీకాకుళంలో ర్యాలీ నిర్వహిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడు ధర్మాన తెలిపారు. బుధవారం నరసన్నపేట పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కూటమి అధికారం చేపట్టాక రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పారు.
అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ ఈ నెల 13వ తారీఖున పెద్ద ఎత్తున రైతుల తరఫున రైతు సమస్యల మీద ప్రజా పోరాటం చేయడం జరుగుతోంది. గౌరవ ముఖ్యమంత్రి బాజీ మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రజాపక్షంగా మనం ఎప్పుడు కూడా ప్రజల తరఫున మనం పోరాడాల్సిన అవసరం ఉంది. రైతులు అన్నింటా అనేక రకాల ఇబ్బందులు పడుతున్న సమయంలో మన రైతుల పక్షాన నుండి మరి కలెక్టర్కి ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో విజ్ఞాపన పత్రం రైతుల తరఫున జిల్లా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు రైతులు కలిసి ఇవ్వాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. అలాగే ప్రజలకు ఎదుర్కొంటున్న అధిక విద్యుత్ ఛార్జీలు, మరి అలాగే ఫీజు రియంబర్స్మెంట్ గతంలో విద్యార్థులకు ఇచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి జగన్ కాలం వరకు విద్యార్థులకు అన్నింటా ఆదుకున్నటువంటి మా పార్టీ విధానాన్ని మరి ఈవేళ అడ్డంగా విద్యార్థులకి అనేక రకాల ఇబ్బందులు పడుతున్న సమయంలో విద్యార్థుల తరఫున కూడా జనవరి 3వ తారీఖున కలెక్టర్లకు విజ్ఞాపన పత్రం ఇవ్వాలని చెప్పి ఇలా 3 కార్యక్రమాలు ప్రజల తరఫున మరి వైఎస్ఆర్సీపీ పోటీ పోరాడాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. మరి మొదటిసారిగా 13వ తారీఖున రైతుల తరఫున రైతు సమస్యల మీద మరి తక్షణమే రైతుకి పెట్టుబడి సాయం ఏడాదికి 20,000 ఏదైతే సూపర్ 6 హామీ ప్రభుత్వం ఇచ్చిందో, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని, కూటమి ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలని చెప్పి మరి మేము కోరుతున్నాం. అలాగే ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాల్సిందే, దళారీ వ్యవస్థను తొలగించి తడిసిన రంగు మారిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, తేమ లెక్కలతో రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనాన్ని కూడా మేము వ్యతిరేకిస్తూ రైతులకి గతంలో మేము అన్ని రకాలుగా ఆదుకోవడం జరిగింది. మరి ఇచ్చిన రేట్ని మరి ఆర్బీకేల ద్వారా మరి సర్వే చేయించి పంటకి ప్రతి ఒక్క గింజ కూడా కొనే విధంగా దానికి సరసమైన ధర, చివరకు గోనె సంచులతో పాటు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కూడా ఇవ్వడం జరిగింది గతంలో. మరి ఈవేళ కేవలం 1400 1500కే అమ్ముకునే దైన్య స్థితి రైతుకే ఏర్పడింది. పెట్టుబడి సాయం లేక మరి రైతుకి సరైనటువంటి సరసమైన ధరలు ఇప్పించలేక ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి వైనాన్ని కూడా తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే గతంలో మేము ఉచిత పంటల బీమా ఇచ్చాం, దాన్ని మరలా పునరుద్ధరించాలని, రైతునికి అదనపు భారం వేయకుండా మోపే చర్యలన్నీ మానుకోవాలని, ఆ ఉచిత బీమా పంటల బీమా పథకాన్ని కూడా పునరుద్ధరించాలని మేము తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇలా అనేక రకాలుగా రైతుల్ని మరి వంచన చేసిన ప్రభుత్వం ఈవేళ రైతుల గురించి ఎంతో చేస్తాం, రైతుకు ఆదుకోవాలి, రైతులు చాలా ప్రధానమైన వ్యక్తులని చెప్తున్నారు మాటల్లో. చేతల్లో అయితే దానికి భిన్నంగా మరి వాళ్ళు వ్యవహరించిన తీరుని మనం చూసాం. మరి దాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం సరైన తీరులో స్పందించి గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు కానీ, మరి గౌరవ ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉందో ప్రభుత్వం ఒక మంచి మ్యాండేట్ మీకు ఇచ్చారు. ప్రజల తరఫున మీరు పోరాడి మీరు సమస్యలు పరిష్కరిస్తారని నమ్మకంతో మీరు ఏవైతే కూటమి ప్రభుత్వంలో ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చారో హామీలు, సూపర్ సిక్స్ ఇచ్చారు, అవి కూడా ఆచరణ చేయాలని, మీకోసం ఎదురు చూస్తున్న ప్రజలకి మరి నిరాశపరచవద్దని మేము ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.